గత యాభై ఎనిమిది నెలలుగా ఒకటో తేదీనే ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చామన్నారు వైసీపీ ఎమ్మెల్యే పేర్ని నాని. ఇప్పుడు దీన్ని చంద్రబాబు అడ్డుకున్నారని ఆరోపించారు. ప్రజలు ఐదేళ్ల పాలన చూసి ఓటు వేస్తారని, చివరి రెండు నెలల్లో డబ్బిస్తే ఓట్లు వేయరని చెప్పారు. ఏపీలో వృద్ధులు పడుతున్న ఇబ్బందులేంటో డెబ్బై రెండేళ్ల వృద్ధుడిగా చంద్రబాబుకు తెలీదా అని ప్రశ్నించారు పేర్ని నాని.
యాభై ఎనిమిది మాసాలుగా కొనసాగుతున్నటువంటి ఈ పెన్షన్ పంచే పథకాన్ని ఆపాలనేటువంటి దౌర్భాగ్యపు ఆలోచన ఎందుకు వచ్చింది చంద్రబాబు నాయుడు? ఎవడికొచ్చింది మీలో? ఎందుకు అసలు ఇది ఈ పాపం? ఇవాళ చూడండి, పడిగాపులు పడుతున్నారు, రోడ్ల మీద దేకుతున్నారు, సచివాలయం దగ్గర పొద్దున్న నుంచి కూర్చుని ఉన్నారు. ఉసురు తగలదా అంటున్నాను. వాలంటీర్లు ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చేస్తే ఓటేసేస్తారా? ఎందుకు ఓటేస్తారు? అసలు ఇన్నేళ్ళు ఆయన చెప్తావు కదా, నీ డెబ్బై ఐదేళ్ల వయసులో యాభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తావు, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిని అంటావు. ఏ ఒక్క రోజన్నా ముసలాముతకకి ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇద్దామనేటువంటి ఆలోచన వచ్చిందా అని అడుగుతున్నాను. ఇన్ని మాటలు ఇంత ముసలి కన్నీరు కారుస్తున్నారు మీరు, అంటే రేపు తిరగబడి జనం తంతారేమో అని చెప్పని.